హాయ్ అండి, నేను ఈరోజు పుదీనా పచ్చడి చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు పుదీనా, మెంతి, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, కొన్ని పల్లీలు, ఎల్లిపాయలు, జీలకర్ర. ఒక ముందుగా పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో మిర్చి రెండు మిర్చి వేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి గోల్ గోలనివ్వాలి. గోలిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు ఉంచుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో టమాటా వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి గోలనివ్వాలి. గోలిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు ఉంచుకోవాలి. అదే బాండీలో మళ్ళీ ప మనం ముందుగా పెట్టుకున్న పల్లీలను వేసి గోలనిచ్చి పక్కకు ఉంచుకోవాలి. మళ్ళీ అదే బాండీలో ముందుగా మనం కడిగి పెట్టుకున్న పుదీనా, మెంతి, కొత్తిమీర వేసి గోలనివ్వాలి. వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వాటి తీసుకోవాలి. ఇప్పుడు వాటిని మిక్సీలో కానీ రోల్లో కానీ రుబ్బుకోవాలి. అవి రుబ్బుకున్నప్పుడే మనకు తగినంత ఉప్పు వేసి రుబ్బుకోవాలి. టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా YouTube channel B P B vlogs and వంటలను సబ్స్క్రైబ్ చేయండి.